హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఉసిరికాయల సీజన్ నడుస్తుంది కదా, మరి టేస్టీ టేస్టీగా సంవత్సరం పాటు నిలవ ఉండే ఉసిరికాయ పచ్చడి కోసం మీరు వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈరోజు నేను ఉసిరికాయలతో నిలవ పచ్చడి, అది కూడా పక్కా కొలతలతో చూపిస్తున్నా. మరి ఈ ఉసిరికాయ పచ్చడి చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేశారంటే నేను ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ ఏం అప్లోడ్ చేసినా దాని నోటిఫికేషన్ వెంటనే మీకు వచ్చేస్తుంది. ఇక ఈ పచ్చడి కోసం నేను కేజీ ఉసిరికాయల్ని, అదేనండి రాతి ఉసిరికాయల్ని తీసుకున్నా. ఈ ఉసిరికాయలు మరీ పెద్దగా ఉంటే నాకెందుకో తినబుద్ధి అవదండి, అందుకే మీడియం సైజు కాయల్ని ఏరేరు మరీ తీసుకున్నా. ఇక ఈ కాయల్ని శుభ్రంగా కడిగి ఓ పొడి బట్టతో తుడిచి ఆరబెట్టుకున్నాను. కాయలు పూర్తిగా ఆరాక వాటి తొడిమల్ని కూడా కట్ చేసేసుకున్నా. తర్వాత ఓ వంద గ్రాముల చింతపండుని తీసుకుని అది మునిగేంత వరకు నీళ్లను పోసుకుని చింతపండుని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకున్నాను. ఈ చింతపండు మెత్తగా ఉడికి గుజ్జు చిక్కపట్టాక స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ చింతపండు చల్లారేలోపు మనం ఒక మూకుడులో ఒక పావు కేజీ వేరుశనగ నూనెని తీసుకుని దాన్ని కూడా వేడెక్కనివ్వాలి. నూనె వేడెక్కాక అందులో ఉసిరికాయలు వేసి వేయించుకోవాలి. అయితే అన్ని కాయలు ఒకేసారి పట్టవు కాబట్టి కొద్ది కొద్దిగా వేసి వేయించుకుని తీసి పక్కన పెట్టేసుకోండి. ఈ ఉసిరికాయలు కూడా పూర్తిగా వేగక్కర్లేదండి, ఓ సెవెంటీ పర్సెంట్ వేగితే చాలు. ఎందుకంటే కాయ బాగా ఉడికిపోయిందనుకోండి, మళ్ళీ పచ్చళ్ళలో వేశాక ఈ కాయలకున్న తొనలు విడివిడిగా ఊడిపోతాయి. అందుకే ఓ సెవెంటీ పర్సెంట్ వేగితే సరిపోతుంది. సెవెంటీ పర్సెంట్ అంటే ఎలా తెలుస్తుందనేగా మీ డౌట్. వేయించిన కాయని ఓసారి నొక్కి చూస్తే అది కొద్దిగా మెత్తగా అవుతుంది. అలా అయినప్పుడు దాన్ని తీసేస్తే చాలు. ఇలా కాయలన్నింటినీ రెండు మూడు సార్లుగా వేయించుకుని వాటిని ఒక పెద్ద పళ్ళెంలోకి వేస్తే కాయలు త్వరగా చల్లారుతాయి, మనం పచ్చడి కలుపుకోవడం కూడా ఈజీగా ఉంటుంది. ఇక ఈ కాయలు చల్లారేలోపు ఓ చిన్న బాండీని తీసుకుని దానిలో మెంతుల్ని వేసి వేయించుకోండి. నేను మెంతులు కొద్దిగా రంగు మారి మంచి వాసన వచ్చినప్పుడు ఆవాలను కూడా వేసేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసా. ఎందుకంటే ఆ బాండీ వేడికే ఆవాలు వేగిపోతాయి. ఇక వీటిని కూడా చల్లారనిచ్చి మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోండి. ఇక ఇలా అన్నిటినీ రెడీ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు చల్లారిన ఉసిరికాయల్లో వాటిని వేయించిన నూనె ఉంటుంది కదా, అది కూడా చల్లారిపోతుంది కదా ఈలోపు ఆ చల్లారిన నూనెను పోసుకుని దానిలోనే ఉప్పు, కారం, ఈ మెంతులు ఆవాలు కలిపి పెట్టిన పొడి, ఇంకా ఉడికించిన చింతపండును కూడా వేసుకోవాలి. అయితే చింతపండుని అలా డైరెక్ట్గా వేసేస్తే దానిలో ఉన్న ఈనెలు తొక్కలు అన్నీ వచ్చేస్తాయి కదా పచ్చడిలోకి. అందుకే నేను ఇలా వడకట్టి వేసుకున్నాను. అప్పుడు పచ్చడి గుజ్జు కూడా మనం తినటానికి మెత్తగా ఉంటుంది. ఇక వీటన్నిటిని బాగా కలిపి ఓ పది పన్నెండు వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోండి. వెల్లుల్లి రెబ్బల్ని ఆవకాయలో వేసినట్టు మనం వాటి పొట్టును తీసేసి డైరెక్ట్గా అలా కూడా వేసేయచ్చు. కానీ మనం ఇలా దంచి వేస్తే పచ్చడికి మంచి వాసన వస్తుంది. ఇలా అన్నీ వేసేసాక ఒకసారి బాగా కలుపుకుని గాజు సీసాలో కానీ ఓ జాడీలో కానీ వేసి ఓ మూడు రోజులు దాన్ని కదపకుండా అలానే ఉంచేయాలి. ఈ మూడు రోజుల్లో ఆ ఉసిరికాయలు బాగా ఊరుతాయి, ఇంకా నూనె కూడా పైకి తేలుతుంది. అప్పుడు మనం ఓసారి అన్నిటినీ మళ్ళీ బాగా కలుపుకుని అలా వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని ఒక ఉసిరికాయను వేసుకుని కొద్దిగా గుజ్జేసుకుని తింటే అద్దరిపోతుంది. చూసారుగా ఎంత సింపుల్గా పెట్టేయచ్చో ఉసిరికాయ పచ్చడిని. మరి మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చిందా? అయితే ఓ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.